డేగా ప్రభాకర్, కమ్యూనిస్ట్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు, CPI. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాకు సంబంధించి డిసిసిబి బ్రాంచీలు 34 ఉంటే అందులో 50 మంది అవుట్సోర్సింగ్ అటెండర్లు పనిచేస్తూ ఉన్నారు. వాళ్ళని 2/7/24 తేదీన కారణాలు ఏమీ చూపుకోకుండా ఉద్యోగాల నుంచి తొలగించారు. దానికి కారణాలు ఏం చెప్తా ఉన్నారంటే, ఇది ప్రైవేటుగా ఒక పత్రికల్లో వార్తలు వచ్చినాయంట. ఏమని? వైసీపీ అధికారంలో ఉంది కాబట్టి అటెండర్ల ఉద్యోగం అంతా వైసీపీ వాళ్ళకే ఇచ్చుకున్నారని. అసలు విషయం ఏమంటే, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా డిసిసిబిలో అంటే బ్రాంచెస్లో వందల కోట్ల రూపాయల అవినీతి జరిగింది. ఈ అవినీతికి సంబంధించి ఎత్తి చూపడానికి పత్రికల్లో వార్తలు వచ్చాయి. ఎంక్వైరీ సక్రమంగా జరగలేదు, రికవరీస్ లేవు. నాకు తెలిసి ఇద్దరు కార్యదర్శులు ఆత్మహత్యలు చేసుకున్నారు, చింతలపూడి మండలంలో ఒకళ్ళు, అత్తిలి దగ్గర ఒకళ్ళు. అంటే ఇంత సీరియస్గా విషయం ఉంటే దీని మీద ప్రభుత్వం సమగ్రంగా విచారణ చేసి రైతుల సొమ్ముని కాపాడడానికి బదులు ఎవరైతే పావలాగి ఉద్యోగం చేస్తూ ఉన్నారో ఆ ఉద్యోగుల మీద పిచ్చికి మీద బ్రహ్మాస్త్రం లాగా ఆ ఉద్యోగులు మాత్రం తొలగించి కక్ష తీర్చుకున్నారు. ఇది చాలా అన్యాయం అని చెప్పేసి మేము చెప్పదలుచుకున్నాం. ఎందుకంటే అనేక చట్టాలు ఉన్నాయి. కనీస వేతన చట్టం ఉంది, అలాగే 11 జీవో ఉంది, అది ఎప్పుడో 2012లో ఇచ్చింది. అంటే ప్రభుత్వాలకు సంబంధించి పరిస్థితి ఎట్టా ఉందంటే, ఎక్కడన్నా బేదోడితోటి ఇంటి స్థలం లేకపోతే 10 మందితో గుడిసెలు వేస్తే చట్టాన్ని వైలేట్ చేశారని కమ్యూనిస్టుల మీద కేసులు పెడతారు. అటవీ బంజర్లకు సంబంధించి పడావుగా పడున్న పేదోడికి ఇమ్మండి అని చెప్పేసి అంటే కేసులు పెట్టి ఆక్రమించిన వాడిని ఆక్రమింపజేయమన్న వాడిని ఇద్దరిని కేసులు పెడతారు. ఏమంటే మీరు చట్ట వ్యతిరేకమైన పనులు చేస్తా ఉన్నారని. ఇవాళ వీళ్ళ వేతనాలకు సంబంధించి కానీ వీళ్ళు 14-15 ఏళ్ల నుంచి చేస్తూ ఉన్నారే తప్ప వైసీపీ ప్రభుత్వం వచ్చినప్పుడు వేసుకున్న వాళ్ళు మొత్తంగా 10 మంది 9 మంది ఉన్నారు అంతే. కానీ వీళ్ళని చట్టాన్ని కాపాడాల్సిన ప్రభుత్వం చట్ట వ్యతిరేకంగా జీతాలు ఇవ్వడంతో పాటు చట్ట వ్యతిరేకంగా తొలగించడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. అంటే ఎవరన్నా తప్పు చేస్తే రామ అంటారంట హిందువులు, ముస్లిమ్స్ వాళ్ళ దేవుడిని తలుసుకుంటారు, క్రిస్టియన్స్ వాళ్ళ దేవుడిని తలుసుకుంటారు. ఎవరికన్నా పేదవాడికి లేదా చిన్న చిరుద్యోగికి కష్టం వస్తే ప్రభుత్వం వెంక చూస్తారు. కానీ ఆ ప్రభుత్వమే వీళ్ళ పీక మీద కాలేసి తొక్కి ఉద్యోగాల్లోంచి తొలగిస్తూ ఉంటే వీళ్ళ
పేరు కృష్ణమాచార్యులు, ఏఐటియుసి జిల్లా గౌరవాధ్యక్షుడిని, ఏలూరు ఏరియా అధ్యక్షుడిని. ముఖ్యంగా ఈ కోఆపరేటివ్ వ్యవస్థ వచ్చిన తర్వాత ఈ కోఆపరేటివ్ వ్యవస్థలో అందరినీ టెంపరీగా తీసుకున్నప్పుడు వీళ్ళందరి మీద కూడాను వీళ్ళందరినీ పర్మనెంట్ చేయాలని చెప్పేసి ఏఐటియుసిగా పొట్లూరు నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో ఎన్నో పోరాటాలు చేసి వీళ్ళందరినీ పర్మనెంట్ చేయించడం జరిగింది. ఈ రోజున మరి 54 మంది ఉద్యోగస్తుల్ని తొలగించాము అంటున్నారు. కారణం ఏమిటయ్యా అంటే YSRCP కార్యకర్తల కింద చెప్తున్నారు. కానీ వీళ్ళందరూ YSRCP కార్యకర్తలు కాదు. ఇందులో ఉద్యోగంలో వేసిన వాళ్ళు YSRCP ప్రభుత్వం వచ్చిన తర్వాత వేసుంటే నలుగురికో ఐదుగురికే వేశారు తప్ప 50 మంది కూడా గత 14 ఏళ్ళ నుంచి పనిచేస్తున్న వాళ్ళు ఉన్నారు. ఇందులో ఆడవాళ్ళు, మహిళలు దరిదాపు ఒక 30 మంది దాకా మహిళలు ఉన్నారు. మరి వీళ్ళందరూ కూడా ఉద్యోగం మీద ఆశపడి ఉద్యోగం ఉంటే మన భవిష్యత్తు బాగుంటుందనుకుని పిల్లల్ని కానీ పెళ్ళిళ్ళు చేసుకుని పిల్లల్ని కానీ ఈ రోజున వాళ్ళ జీవితాలు సాగిస్తుంటే ఈ రోజున ఒక్క తీసి పారేసామని చెప్పేసి తీసేయటం అన్నది చాలా దారుణంగా ఉంది. దీన్ని వెంటనే వీళ్ళందరినీ కూడా వెంటనే ఉద్యోగాల్లోకి తీసుకోవాలి. దీనికి ముఖ్యమంత్రి గారు వెంటనే దీని మీద చొరవ చూపించాలని చెప్పేసి ఏఐటియుసిగా మేము డిమాండ్ చేస్తున్నాం.